జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం సంక్షేప రామాయణంలోని యాభై నాలుగవ శ్లోకాన్ని అర్ధపూర్వితంగా తెలుసుకోబోతున్నాం. దీని అర్థం ఎట్లా వస్తుందంటే, సీతాపహరణ జాడను వివరించిన తర్వాత జటాయువు వీరమరణం పొందుతాడు. ఈ వార్తను విన్న శ్రీరామచంద్రుడు ఆయన హృదయమంతా శోకాగ్నితో నిండిపోతుంది. అదే శోకభారంతో జటాయువు అంత్యక్రియలు చేసి దహన కార్యక్రమాలు చేస్తాడు శ్రీరామచంద్రుడు. శ్లోకం: రాఘవ శోక సంతప్తో విలలాప అకులేంద్రియ తతస్తేనైవ శోకేన గృధ్రం దగ్ధ్వా జటాయుషం. రాఘవ రఘుకుల తిలకుడైన శ్రీరామచంద్రుడు, శోక సంతప్త శోకాగ్నితో క్షోభితుడై, విలలాప విలపించాడు, రోదించాడు, ఆకులేంద్రియ ఎట్లా అంటే తన మనోభావాలతో ఇంద్రియాలతో ఆవేదనతో నిండిపోయి ఉన్న, తతః అనంతరం, తేనైవ శోకేన అదే శోకభారం నిండిన హృదయంతో, గృధ్రం దగ్ధ్వా జటాయుషం పక్షిరాజైన జటాయువుకు దహన కార్యక్రమాలు చేశాడు. ఇది శ్లోకం, దాని అర్థం. జై శ్రీమన్నారాయణ.